హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. Thumbnail చూసాక మీకైతే అర్థమైపోయే ఉంటుంది కదా మనం ఇవాళ ఏ వీడియో గురించి చూడబోతున్నామో. ఇంకా అలాగైతే అన్నయ్య పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా నా వీడియో చూడడానికి మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేస్తున్నందుకు thank you so much to each and every one. మన ఛానల్లో లాంగ్ లెంత్ వీడియోస్లో ఎంగేజ్మెంట్ ఇంకా మ్యారేజ్ ఇవన్నీ ఎలా జరిగాయి, మన తెలుగు సాంప్రదాయాలు ఇలా అయితే వీడియోస్ అప్లోడ్ చేసేసాను. ఇంకా షార్ట్స్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి అయితే వెళ్ళి ఒక్కసారి చెక్ చేసేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా అలా నేను, చిన్నన్నయ్య, వదిన, మావారు అయితే కూర్చుని అన్బాక్సింగ్ అయితే చేసేసాము. మెయిన్గా అయితే అంత ఎగ్జైట్మెంట్గా ఏం లేం, కానీ నా వీడియో కోసం అయితే ఓపెన్ చేయించేసాను కాకా పట్టేసి వాళ్ళనైతే. ఇవాళ రేపు బాగా ట్రెండింగ్లో ఉన్న గిఫ్ట్స్ ఏమన్నా ఉన్నాయంటే ఫ్రేమ్సే కదా. ఇంకా అలా అందరూ చెప్పుకుని ఇచ్చినట్టే ఉందండి. అసలు ట్విస్ట్ ఏంటనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని. ఫస్ట్ వచ్చేసి కింద నుంచి పైకి వెళ్దాం అనేసి అయితే చిన్న గిఫ్ట్స్ నుంచి పెద్ద గిఫ్ట్స్ వరకు అయితే ఓపెన్ చేద్దామని అయితే రెడీ అయిపోయాము. ఓపెన్ చేసేసరికి ఫస్ట్ అయితే ఫ్రేమే వచ్చింది, అది కూడా అన్నయ్య వదిన ఎంగేజ్మెంట్ పిక్ తోటి. ఇంకా అలా చాలామంది అయితే అదే ప్రిఫర్ చేశారు. ఇవాళ రేపు ప్రతి ఒక్కటి ఏ సందర్భమైనా సరే, బర్త్డేస్ అయినా మ్యారేజెస్ అయినా సరే ఫ్రేమ్సే ప్రిఫర్ చేస్తున్నారు కదా. ఇక్కడ మా వారు మాత్రం నువ్వు వీడియో షూట్ చేస్తే చేసుకో కానీ నన్ను మాత్రం పడేలాగా తీకు అంటున్నారు. ఈ ఇంట్రోవర్ట్స్ కష్టాలన్నీ ఇలానే ఉంటాయేమో. ఈ మధ్య ఈ మధ్య నేను కొంచెం ఎక్స్ట్రోవర్ట్గా వీడియోస్ చేస్తుంటే ఆయన మాత్రం సిగ్గుపడుతూనే ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణుల ఫ్రేమ్ మాట. ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. మ్యారేజెస్ అంటే పక్కాగా గుర్తొచ్చేది మాత్రం ఈ రాధాకృష్ణుల ఫ్రేమే కదా ఎవరికైనా సరే. నెక్స్ట్ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేసేద్దాము. నాకు తెలిసి ఇది కూడా ఫ్రేమే, అన్నయ్య వదిన ఫోటో అయ్యుండొచ్చు మేబీ. ఇంకా అలా ఓపెన్ చేశాక నాకు కూడా అదే అనిపించింది, ఇది కూడా ఫ్రేమే, ఎంగేజ్మెంట్ పిక్ మాట. నెక్స్ట్ అయితే ఇంకోటి ఓపెన్ చేసేద్దాము. ఇది కూడా ఫ్రేమే, అన్ని ఫ్రేమ్సే వచ్చాయి. కానీ అందరూ అనుకుని ఇచ్చినట్టే అయితే వీళ్ళ ఫొటోస్ ఉన్నాయి, లేదంటే రాధాకృష్ణుల పిక్స్ ఉన్నాయన్నమాట. కానీ ఒక్కొక్కరు ఒక్కో టైప్లో ఉన్నాయన్నమాట. బొమ్మలు అయితే చాలా బాగా నచ్చేసాయి నాకు. నాకు బాగా నచ్చిన ఫ్రేమ్ అయితే ఇది మాట. ఇంక ఇలా గిఫ్ట్ విషయాన్ని పక్కకు పెట్టేస్తే మొన్న జరిగిన మ్యారేజ్లో మాత్రం ప్రతి ఒక్కరు అందరూ వచ్చారు. చాలా థ్యాంక్ఫుల్ అండి ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళందరికీ. చెప్పిన వాళ్ళు ఎవరో కానీ మిస్ అవ్వలేదు. అంతా మన మంచితనం అంటారు కదా, దాన్ని బట్టే ఏదైనా సరే. కొంతమంది ఉంటుంటారు వెళ్ళాలి ఇంట్లో చేయాలి ఇంట్లో అనుకుంటారు, కానీ మనం ఏ ఫంక్షన్కి అంటే అన్నయ్య వాళ్ళు కూడా అలాగే వెళ్తూ ఉంటారు దేనికైనా సరే.
వచ్చేవాళ్ళు కూడా అలానే వచ్చారు. ప్రతిదీ చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. అందులోనూ రిసెప్షన్ అయితే అసలు చెప్పనవసరమే లేదు, చాలా ఎంటర్టైన్మెంట్గా అందరి మధ్యన చాలా బాగా జరిగింది. పెళ్ళి కూడా చింతరప్తిలో అంతమంది మధ్యలో బ్లెస్సింగ్స్తో చాలా బాగా జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నెక్స్ట్ గిఫ్ట్స్లోకి వచ్చేస్తే ఇదైతే డిన్నర్ సెట్. ఇదే ప్రిఫర్ చేస్తారు చాలా వరకు అయితే మ్యారేజెస్లో ఎవరైనా సరే. ఇలా సింగిల్ సింగిల్గా ఇచ్చే వాళ్ళకంటే కూడా ఈ మధ్యన కొంతమంది అయితే ఒక 10 మంది 20 మంది అలా కలిసి పెద్ద గిఫ్ట్స్ అయితే కొనిచ్చేస్తున్నారు కదా, అలా కూడా ఐడియాస్ అయితే బాగానే ఉన్నాయి. వాళ్ళిద్దరికి అన్నకి వదినకి వచ్చిన గోల్డ్ అండ్ సిల్వర్ గిఫ్ట్స్ అయితే రివీల్ చేద్దాం అనుకున్నాను, టైమే లేకుండా పోయింది. అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసుకుని మీ పెళ్లిలో మీకు వచ్చిన మెమరబుల్ గిఫ్ట్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.